జగన్మోహన్ రెడ్డి మే 13న సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలవుతారేమోనన్న భయంతోనే యూరప్ కంట్రీస్కు వెళ్లడానికి సుప్రీంకోర్టు అనుమతికి దరఖాస్తు చేసుకున్నట్లు తెలుగుదేశం పార్టీ నగరాధ్యక్షులు వట్టికుంట శంకరనారాయణ తెలిపారు. గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సందర్భంగా ఓ ఫోటోను ప్రదర్శించారు. అందులో కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ నాయకులు పోస్టల్ బ్యాలెట్ ఓటర్ల కోసం ఇలా దిగజారుడు రాజకీయాలు చేస్తున్నారని చూపించారు. ఇందులో వైఎస్ఆర్సీపీ నాయకులు శరవణన్ ఉన్నారని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ నాయకులు చిన్న రాయల్ రెడ్డి, అప్పలనాయుడు, మాధవనాయుడు, మహాలక్ష్మి పాల్గొన్నారు.
అక్కడ కార్యకర్తల్లో ఏ పరిస్థితి దిగజారినారంటే ఇది ఒక ఉదాహరణ. ఓట్లు ఈ విధంగా కూడా అడుగుతారా రాజకీయాల్లో అంటే, ఇక్కడ ఒక వ్యక్తి పేరు శరవణ్ కుమార్ ఫ్రమ్ కుప్పం. కుప్పంలో ఆంజనేయ స్వామి గుడికి ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. అంటే చైర్మన్, ఒక టెంపుల్కి ఒక నామినేట్ చేయబడిన వ్యక్తి ఒక ఓటర్ని, ఒక టీచర్ని ఈ విధంగా భయపెట్టి, అంటే ఎంత దిగజారుడుతనం ఓట్లు అడిగినా కూడా అనేది ఈరోజు నిదర్శనం. మళ్ళీ మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారికి మంత్రి పెద్దిరెడ్డి కానీ వైఎస్ఆర్సీపీ నాయకులు ఈసారి చంద్రబాబును మేము ఓడిచ్చేస్తాం అంటారు. మరి ఇంత మీరు అంత ప్రభావాలు పలికే వాళ్ళుగా ఉంటే ఈరోజు కుప్పంలో మీరు ఈ విధంగా దిగజారి ఈ విధంగా ఎంత అసహ్యంగా ఉందంటే రాజకీయ పార్టీల్లో మీరు ఓట్లు దండం పెట్టి మీ యొక్క మేనిఫెస్టో మీరు ఏం చేశారు, ఏం చేయబోతారు, మా పార్టీకి ఓటు ఈ విధంగా చూడండి ఎంత గలీజ్గా ఉందండి, ఎంత అసహ్యం. అది ఏదైనా నడి రోడ్ల మీద ఒక రాజకీయ పార్టీ కండువాలు కప్పుకొని ఎంత దిగజారుడుతనానికి ఈ విధంగా కుప్పంలో ఇది అతను ఒక దీంట్లో మధ్యలో ఉండే వ్యక్తి పేరు శరణ్ కుమార్ ఫ్రమ్ కుప్పం, ఒక ఆంజనేయ స్వామి గుడికి ఇతను చైర్మన్గా ఉన్నాడు. అంటే మీ ఓటమిని మీరు ఒప్పుకొని ప్రజల్లో మీకు ఎటువంటి పరిస్థితుల్లో అవకాశాలు లేదని ఈ విధంగా దిగజారిపోయినారు. ఇది చాలా తప్పుగా మేము భావిస్తున్నాము. ఇది తప్పు. రాజకీయ పార్టీలు హుందాతనంగా ప్రవర్తించాలి. ప్రజల్ని మనం ఓట్లు అభ్యర్థించే విషయంలో మన విధి విధానాలు తెలియపరచాలి. కాబట్టి ఇది వైఎస్ఆర్సీపీ ఓటమికి ఖచ్చితంగా మనం భావి.